పట్టాలు రాకముందు డబ్బులు రాలేదు అన్నారు. డబ్బులు వచ్చాయి, రైతులకు డబ్బులు ఇచ్చాం. స్వయాన ఒక ముఖ్యమంత్రి, ఐఏఎస్ ఆఫీసర్లు వచ్చి పట్టాలు పంపిణీ చేస్తే వాటిని దొంగ పట్టాలా చెప్పండి? నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. నేను ఇచ్చిన పట్టాలు దొంగ పట్టాలు అయితే నేను రాజకీయాల నుంచి శాశ్వతంగా విరమిస్తా. ఒకవేళ మంచి పట్టాలు అయితే దామచర్ల నీ ఆస్తి మొత్తం ప్రజలకు రాసివ్వు. అవే దొంగ పట్టాలు అయితే నా ఆస్తి మొత్తం దామచర్లకు రాసిస్తా అంటూ ఛాలెంజ్ విసిరిన బాలినేని నేడు విశ్వబ్రాహ్మణుల ఆత్మీయ సమావేశంలో పాల్గొని దామచర్లకు పట్టాలపై సవాలు విసిరిన బాలినేని.
ఇప్పుడు మీరేమో స్థలాలు ఇచ్చారు, మేము చాలా అదే జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడాము, ఇచ్చారు, మేము ఎంతో కృషి చేసాం అంటున్నారు. జనాలు అనడమేమో వీళ్ళు ఎలక్షన్ల కోసం ఏదో ఊరక పట్టా కాగితాలు చేతిలో పెట్టారు అంటే, నేను మిషన్ కుడతానులేండి, నా దగ్గరికి వచ్చేవాళ్ళు ఏదో చెప్పడం. మేమైతే చాలా నమ్మకం పెట్టుకున్నాం, మీరు ఇచ్చారు, మాకు అదే సంతోషంగా ఉంది, మాకు ఎక్కడ నిలువ నీడ లేదండి, బాడుగులు కట్టుకుంటేనే బతికి.
అమ్మ నేను ఒకటి చెప్తున్నాను అంటే ఒక నిమిషం దాని మీద నేను ఆల్రెడీ 3-4 సార్లు చెప్పాను.
అంటే
ఈ తెలుగుదేశం వాళ్ళు ఏం చెప్తున్నారు, ముందర పట్టాలు రానప్పుడు ఏమన్నా ఉండు ఉండు నేను చెప్తాను దానికి. నువ్వు చాలా గుర్తు చేసావు, అని చెప్పాలా. పట్టాలు ఇయ్యక ముందల డబ్బులు రాలేదు, డబ్బులు ఇవ్వలేదు అన్నారు. డబ్బులు వచ్చినాయి, రైతులు డబ్బులు కట్టాం, పట్టాలు సీఎం గారే వచ్చి పట్టాలు, ఒక సీఎం వచ్చి ఐఏఎస్ అధికారులు వస్తే దొంగ పట్టాలమ్మా
జనాలు అనుకోవడం అట్లా అనుకుంటున్నారండి.
అంటే వాళ్ళ ప్రచారం.
చెప్పాం మీకు
ఉండమ్మా, నేను అడుగుతున్నా, వాళ్ళు ప్రచారం ఎంత దుర్మార్గంగా ఉందంటే, నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఓపెన్ ఛాలెంజ్ ఈరోజు కూడా రాజీనామా చేస్తా. అవి దొంగ పట్టాలని చెప్పి ఆయన ఎవరైతే ఈ దామచర్ల జనార్దన్ ఎవరు ఉన్నాడో అబద్ధాలు చెప్పి అందరి చేత మోసం చేస్తున్నారో ఎదురుగా వచ్చి ఆయన ఇష్టం వచ్చిన ఐఏఎస్ అధికారిని తీసుకురమ్మను, ఈ వచ్చి లేకపోతే లాయర్లను తీసుకురమ్మను, ఈ దొంగ పట్టాలని చెప్తే నేను ఈరోజే విరమించి వెళ్ళిపోతా, లేకపోతే ఆయన విరమించి వెళ్ళిపో, మళ్ళీ ఆయన్ని విరమించి వెళ్ళిపోమను. ఇంకోటి కూడా 2 ఛాలెంజ్ చేస్తున్నా. ఆయన ఇది మంచి ఇది కరెక్ట్ పట్టాలంటే, మంచి పట్టాలంటే ఆయన ఆస్తిని ప్రజలకు రాసి ఇవ్వాల. అది దొంగ పట్టాలైతే అదే ఆయన ఆస్తిని ప్రజలకు రాసి ఇవ్వాలి. దొంగ పట్టాలైతే నేను నా ఆస్తి మొత్తం ఆయనకే రాసిస్తా.
కూడా చెప్పారు.
ఉండమ్మా, ఈ ఛాలెంజ్ అతనికి చెప్పండి. ఆయన మీటింగ్ పెట్టి దొంగ పట్టాలని చెప్పమనండి. ఓపెన్గా ప్రజల్లోకి వచ్చి, ఇంట్లో కూర్చొని మాట్లాడటం కాదు, ప్రజల్లోకి వచ్చి మాట్లాడాల. ప్రజల్లోకి వచ్చి ఓపెన్ ఛాలెంజ్, రేపొద్దునే రిజైన్ చేస్తా, ఇది కానీ దొంగ పట్టాలైతే.
వర్ధిల్లాలి వాసన్ నాయకత్వం.
ఉండమ్మా, ఈ దొంగ పట్టాలైతే ఎవడమ్మా రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చింది? చరిత్రలో ఉందా రిజిస్ట్రేషన్?
లేదు అని అద్దురాళ్ళు వేసి స్థలాలు చూపించి.
లేదు, అవంతా ఫ్రాడ్ అని చెప్పని చెప్తున్నారు.
అమ్మా సీఎం గారు వచ్చిన
అదే అబద్ధాలమ్మా, ఇంత దుర్మార్గ. సరే పోనీ అమ్మా, చెప్తున్నారు కదా.
చెప్తున్నారు.
ఒక్కటి విషయం తల్లి,
ఎవరు ఇవ్వలేదు మేడం, ఇంతమందికి ఇన్ని ఇచ్చారంటే మరి గ్రేట్ కదా అసలు. మేమేమో అదే ఇప్పుడు దాకా ఎవరు
ఎవరు ఇవ్వలేదు కదా. నేను చెప్పేది అమ్మా, ఉండు ఉండు పాప తెలియాలా. ఇప్పుడు ఆమె చెప్పింది ప్రజలందరూ కూడా తెలియాలా. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, దమ్ముంటే రేపు పొద్దునే ఎక్కడైనా ప్రకాశం భవన్ ఎదురుగా నిలబడతా. ఆయన వచ్చి ఒక లాయర్ని, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని కానీ ఎవరినైనా తీసుకురమ్మను. ఆ పట్టాలు తీసుకొచ్చి దొంగ పట్టా అంటే, వాళ్ళు ఇచ్చిన ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఎవరైనా కానీ దొంగ పట్టా అంటే నేను అక్కడికక్కడ పోటీ నుంచి విరమించుకుంటా, ఎలక్షన్లో పోటీ చేయను. నా ఆస్తి మొత్తం ఉండమ్మా, నా ఆస్తి మొత్తం రాసిస్తా. అతను దీనికి సిద్ధమైతే రమ్మును, అతను కూడా పోటీ నుంచి విరమించుకోవాలా. ఇది నిజమైన పట్టాలైతే అది ఆయన పోటీ నుంచి విరమించుకోవాలా.
సార్ మీరు చెప్పింది వాస్తవమే కాదంటే
మరి ఏం చేయాలా? ఇంకా ఎందుకంటే ఏం చేయాలి నేను?
మేము అంత దూరం రాలేము, మా విశ్వబ్రాహ్మణ కమిటీ వాళ్ళంతా కూడా ఇదివరకు లేరు, మాకు అంత దూరం వచ్చే ఇది లేదని ఇప్పుడు మా వాళ్ళంతా అన్నారు. అలాగే మేము అంత దూరం రాలేము కాబట్టి ఇచ్చిన ఈ మా
కాదు తల్లి, ఇప్పుడు ఇంకా అంతకంటే ఏం చెప్పాలి నేను? ఎందుకంటే క్లారిటీ ఏం చెప్పాలా? ఏమ్మా, అవునమ్మా, నేను ఛాలెంజ్ చేశాను. ఆయన పోయి మాట అడగండి, ఆయన పోయి అడగండి.
అమ్మా అమ్మా రాళ్ళు కూడా పట్టాలు, రాళ్ళు కూడా వేశారు కదమ్మా. రాళ్ళు వేసే
ఇచ్చామా? మరి మాకు తెలుగుదేశం వాళ్ళకి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది?
ఎందుకు వెయ్యాలి? అదే నేను అంటుంది, ఎందుకు వెయ్యాలి వాళ్ళకనే. ఇప్పుడు మాకు అన్ని పథకాలు వీళ్ళు వచ్చాకే వచ్చింది, మీరు వచ్చాకనే మాకు వచ్చింది.
కరెక్ట్ అమ్మా. ఇప్పుడు పథకాలు అన్ని ఒక కులము, మతము, పార్టీ చోట్ల అందరికి ఇచ్చాం. మరి ఆయన సామాజిక వర్గాలను కూడా 500 మందికి ఇచ్చాం పట్టాలు. మరి ఏం అవసరం వచ్చింది? వాళ్ళు వచ్చి పట్టాలు వద్దంటే ఇచ్చేయమను, తెలుగుదేశం వాళ్ళు ఇచ్చేయమను.
తల్లి రాళ్ళు కూడా వేసి ఇచ్చారమ్మా, మీకు హద్దులు కూడా.
ఇదమ్మా, నేను ఒకటే చెప్తా ఉన్నా, వాళ్ళు ఈ రకంగా ప్రచారం చేస్తున్నారు కాబట్టి రేపు ఇప్పుడు వాళ్ళు మాట్లాడారు కదమ్మా, అతను మాట్లాడమను ప్రెస్లో వాళ్ళందరూ చెప్తున్నా, ఆయన ఛాలెంజ్ చేసి చెప్తున్నా, దమ్ముంటే నువ్వు వచ్చి ప్రెస్లో ఎదురుకొచ్చి ప్రకాశం భవన్కి ఎదురుకొచ్చి నుంచో, నేను నుంచుంటా. ఈ దొంగ పట్టాలైతే నేను నిజం చేస్తా, అది నిజమైన పట్టాలైతే నువ్వు పోటీ నుంచి విరమించుకో. ఇది ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఇది ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఇట్లా దొంగ కూతురు మాట మాట్లాడదు.
ఇల్లాలి వాసన.